కావలి నియోజకవర్గంలోని అరాచక పాలనకు చరమ గీతం పాడుదామని, రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని బంపర్ మెజారిటీతో గెలిపించుకుందామని రాష్ట్ర జిల్లా స్థాయి నేతలు పేర్కొన్నారు. సోమవారం కావలి పట్టణంలోని బృందావనం హౌసింగ్ కాలనీలో తెలుగుదేశం పార్టీ మాజీ ఇన్ఛార్జ్ మాలేపాటి సుబ్బానాయుడు అధ్యక్షతన.
కావలి తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కావ్య కృష్ణారెడ్డి పరిచయ కార్యక్రమం మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తల ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నేతలు మాట్లాడుతూ కావలిలో ఎమ్మెల్యే అరాచకాలు అరికట్టడానికి మాలేపాటి సుబ్బానాయుడు ఎన్నో పోరాటాలు చేశారని, ఆయన ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నారన్నారు. చంద్రబాబు ఒక్క పిలుపుతో తన సీట్ను కూడా త్యాగం చేశారని అన్నారు. ప్రస్తుత రాష్ట్రంలో ప్రశ్నించే వారిపై దాడులు జరుగుతూనే ఉన్నాయని, కేసులు నమోదు చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రతి ఒక్కరూ సైనికులుగా పనిచేసి కావ్య కృష్ణారెడ్డిని బంపర్ మెజార్టీతో గెలిపించుకోవాలని కోరారు.
దగ్గర నుంచి ప్రజలు ముందుకు రానేటువంటి పరిస్థితి ఉంది. మన పొలాలకి డిజిటల్ సిగ్నేచర్ తీసేసి మన పొలాల్లో ఏం చేస్తామనే భయాందోళనతో ఈరోజు కావలిలో ఉంది. ఒక్క కార్యకర్త ఇంటిలోంచి బయటకు వస్తే, ఒక్క జెండా పట్టుకుంటే వాడిలో ఎక్కడ లోపం ఉందో ఆ లోపాన్ని పట్టుకుని వాడిని హింస పెడదామని చూస్తున్న ఈ పైశాచిక ఎమ్మెల్యేని తరిమి కొట్టే దాంట్లో మీరందరూ కూడా నాతో కలిసి రండి. మీ కోరికలన్నీ తీర్చే బాధ్యత నేను తీసుకుంటానని కూడా మీకు అందరికీ సందర్భంగా చెప్తున్నాను. కాబట్టి కాలాతీతమైంది, పెద్దలందరూ కూడా ఉన్నారు. అందరూ కూడా కలిసి మెలిసి సుబ్బానాయుడు గారి ఆశీస్సులతో, సుబ్బానాయుడు గారి సూచనల మేరకు, రవిచంద్ర గారు చెప్పిన మాట తూచా తప్పకుండా పనిచేస్తూ ఈ రేపటి రోజున తెలుగుదేశం పార్టీని అఖండమైన మెజార్టీతో గెలిపించే దాంట్లో నాతో పాటు మీరు కూడా చెయ్యి చెయ్యి కలపండి. మనందరూ కలిసి మన కావలిని కాపాడుకుందాం. ఈ సందర్భంగా మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.